Peddapalli జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని గోదావరి నది ఒడ్డున అత్యంత వైభవంగా నిర్వహించిన శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర హుండీల లెక్కింపును స్థానిక సింగరేణి బి గెస్ట్ హౌస్ సమీపంలోని సారలమ్మ ఆలయంలో నిర్వహిస్తున్నారు. లెక్కింపు ప్రక్రియను ఆలయ ఈవో కాంతారెడ్డి, మున్సిపల్ కమిషనర్ శ్రీకాంత్లు ప్రారంభించారు. జాతర ప్రాంగణంలో ఏర్పాటు చేసిన నలభై నాలుగు హుండీలను vemulawada తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యుల చేత లెక్కిస్తున్నారు. సీసీ కెమెరాల పర్యవేక్షణతో పాటు పోలీసు బందోబస్తు మధ్య లెక్కింపు ప్రక్రియ కొనసాగుతోందని ఆలయ ఈవో శ్రీకాంత్ తెలిపారు. గత ఏడాది ముప్పై లక్షల పదమూడు వేల పైచిలుకు ఆదాయం రాగా ఈసారి అంతకంటే ఎక్కువ వస్తుందని ఆశిస్తున్నామని ఈవో పేర్కొన్నారు.
సారలమ్మ జాతర జనగామ గోదావరిఖని అందు గత నాలుగు రోజుల నుండి అత్యంత వైభవంగా జరిగిన జాతర మహోత్సవంలో ఆ అమ్మవారి మొక్కుబడులను చెల్లించినటువంటి హుండీలను ఈరోజు మన సారలమ్మ గుడి వద్ద లెక్కించుకోవడం జరుగుతుంది.
కొంచెం ముందు సినన్న కొంచెం కెమెరా లైట్గా.
ఈరోజు మన అమ్మవారి మొక్కుబడులు చెల్లించుట కొరకు నలభై నాలుగు హుండీలను ఏర్పాటు చేయడం జరిగింది. అట్టి నలభై నాలుగు హుండీలు ఈరోజు మన మున్సిపల్ కమిషనర్ గారు మరియు తహసీల్ ఆఫీస్ నుంచి ఆర్ఐ గారు, మన టూ టౌన్ ఎస్ఐ గారు, మా ధర్మకర్తల మండలి చైర్మన్ గారు, ధర్మకర్తల మండలి, అలాగే సేవా సమితి సభ్యులు, పాత్రికేయులు అందరి సమక్షంలో ఇప్పుడు షటరు ఓపెన్ చేసి ఉండి లెక్కింపుకు ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి లెక్కింపు గత సంవత్సరం ముప్పై లక్షల చిల్లర ఆదాయం వచ్చింది. ఈ సంవత్సరం ఇంకా దాన్ని మించి ఎక్కువ రావాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాము.